KCR అప్పు చేసి పోయిండు అని చెప్తా ఉన్నాడు కదా Revanthreddy.
అప్పుడు తెలియదా?
అది రాజకీయం.
Revanthreddy తెలియదు అప్పుడు అప్పుడు ఉన్నాయని
అంటే చెప్పే ముందు
తెలుసుకోవాలి కదా మరి, అప్పు ఎంత ఉందని తెలుసుకోవాలి.
అవును.
ఆ, ఎందుకు గెలిచిండు?
ఉమ్, ఉమ్,
గెలవద్దు కదా, ఆయనే ఉండు, ఆయన అప్పు ఆయన తిరుక్కును.
ఉమ్.
చేసిండు, అందరు నాగం చేసిండు, ఇంకేమున్నా
మామూలుగా చేసిండు అవును.
Revanthreddy ఆగం చేసిండా?
చేసిండు.
ఇప్పుడు ఇండ్లు ఇస్తామంటాడు, పేదోళ్ళ నాడు ఇడిచిపెట్టి రాజకీయాలు ఏం చేస్తారు? కొంచెం లంచం అది ఇది తీసుకుని ఉన్నోనికే ఇస్తాళ్ళు. మరి ఇక లేనోడు
అంటే మీకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు లంచం తీసుకొని ఇస్తున్నారు.
ఆ, ఇస్తుర్రు.
అంతేనా?
ఆ, లంచం తీసుకొని ఇస్తారు, మొక్కలు చూసే ఇస్తారు.
ఆహా, ఓకే.
మాకు ఇల్లు కూలిపోయిన మాకు ఇల్లు రాయండి కూడా రాయలేదు.
ఆ.
ఆ. మొఖాలు చూసి కొంచెం మొఖాలు చూసి తెలియజేసి ఇస్తారు.
లేనోనికి లేనోడు ఎప్పుడైనా లేనట్టుగానే బతుకుతాడు కదా సార్. ఇక మరి లేనోడిని పెద్ద చేసినట్టు
కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలే rythubandhu.
Runamafi రెండు లక్షలు ఎవరికో ఒకరు చేసిండు Runamafi అని, రెండు లక్షలు మాఫీ అని, మాఫీ చేయకనే బాయ్.
Runamafi కొంతమంది అప్పుడే
అది ఆ, కాలే.
అందరికి కాలే రుణమాఫీలు. మరి అందరికి అయిపోయినాయని చెప్తా ఉన్నాడు కదా.
కాలే.
ఆ?
KCR ఉన్నప్పుడు ఒక్కసారి rythubandhu అంటే మొత్తం అందరికీ వేసేటోడు.
అవును.
వీడేందయ్యా, ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకి అన్నది మార్చి ముప్పై వరకు అందరు క్లోజ్ చేస్తున్నాడు.
ఆ?
ఇంతమంది కొంతమంది వాళ్ళే
ఆ, మూడు సార్లు ఇస్తానట కదా rythubandhu, రైతు ఆ?
మూడు సార్లు ఇచ్చిండు. కానీ ఏది కొంతమంది పడ్డాయి, కొంతమంది పడలే.
అంతేనా?
ఇంతవరకు నాకు పడలే.
ఆ.
ఆ.
అంటే పోయిన గవర్నమెంట్ లో చేసిల్ల పనులు?
ఆ, అన్ని వాడు ఇట్లా ప్రకటించడంతో అందరికి ఒక్కసారి వేసేటోడు.
ఆ, ఎవరు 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 ఎవరు
ఏ పనైనా సరే. ఎవరు ఇప్పుడు KCR ప్రభుత్వంలో మొత్తం ఒక్కసారి అనడం ఇట్లా ప్రకటించగానే అందరికి వచ్చేటి.
అంతేనా?
ఆ Revanthreddy చేసిండు, బాగానే చేసిండు. చేసి ఏం చేసిండు? ఆరు నెలలకు కొంతమందికి, మూడు నెలలకు కొంతమందికి, నెలకు కొంతమంది, నెల లోపల పూర్తి చేస్తానన్నాడు. ఆరు నెలలు అయినా.
ఏమో వెళ్తలేదు అంటా ఉన్నాడు కదా, అప్పు ఎక్కడ పుడతలేదు వెళ్తలేదు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
ఎవరు రేవంత్ రెడ్డా?
ఆ,
ఇప్పుడు ఒకరిని విమర్శించినప్పుడు ఎట్లుంటదండి?
అవును.
ఒకరిని ఇప్పుడు మనమే అనుకుందాం, సపోజ్ మనం ఒకనికి అప్పు పోతాను, కొన్ని రోజులు కట్టినాం, కట్టినాక నీకు అప్పు ఇయ్యనంటే ఎట్టిస్తాడండి వాడు?
ఆ, ఉమ్, ఆ,
అట్లాగనే వీళ్ళు కూడా ఇయ్యాల.
ఉమ్,
ప్రపంచంలో ఉన్నప్పుడు అప్పు తెచ్చి ప్రజలకు, రైతులకు కానీ ఎవరికైనా ఇయ్యాలి. ఆయన చేసిన వాగ్దానము స్త్రీలకు ఇరవై ఐదు అన్నాడు, ఒక నెల లోపల ఇచ్చిండా?
ఆ, ఆ.
ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది ఆయన ఇచ్చి, ప- పదహారు నెలలు అవుతుంది.
పదహారు నెలలు అవుతుంది.
ఇచ్చిన ఏం చెప్పిండు?
ఆ,
ఆ, బియ్యం ఇస్తా అన్నాడు, పెన్షన్ పెంచుతానన్నాడు, ఏది పెంచలేదండి.
ఆ.
ఆ.
ఇప్పుడు ఇవన్నీ అమలు చేయాలంటే, ఇప్పుడు ఈ చెప్పిన అమలు చేయాలంటే నాకు ఎక్కడ అప్పు పుడతలేదు, బయట ఎవరు అప్పు ఇస్తలేరు మాకు, ఆ రాష్ట్రం ఆదాయం వచ్చిన దాంతో మేము మిత్తిలు కట్టుకుంటా ఉన్నాం అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు. మమ్మల్ని దొంగలు చూసినట్టు చూస్తున్నారు, అప్పుల కోసం పోతా అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నారు.
ఇప్పుడు ఈ అప్పులు KCR కానీ ఈయన కానీ ఎవరైనా సరే ఈ అప్పుల గురించి ప్రజలకు తెలుస్తుందండి?
తెలియదు.
ఎట్లా తెలుస్తుంది మాకు? అడు రాజకీయం పెద్ద పెద్ద కోట్లు తెస్తారు, కోట్లు తెచ్చేది ఎవడు ఎన్ని కోట్లు తెచ్చేది మాకేం తెలుస్తుంది అండి? ఒకసారి ఎట్లా తెలుస్తుంది ప్రజలకు? ఆ, మేము కోట్లు తెచ్చినాము, ఇది తెచ్చినాము, ఏది కోట్లు తెచ్చినోడు ఏడి? రైతు ఒక్కటి పిరి పెట్టిండు కథం ఆడోళ్ళకు, ఈ ఆడోళ్ళు ఆగుతలేరండి.
ఆడోళ్ళు ఆగుతలేరు.
ఆగుతలేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏంటంటే ఆడోళ్ళే ముఖ్యం, మొగోళ్ళు ముఖ్యం కాదు.
మొగోళ్ళు బస్సు ఎక్కాలంటే ఆ బస్సే దొరకదు.
బస్సు మేము ఎక్కినాం అనుకో, వాళ్ళు నెట్టెత్తే కింద పడతాం మేము.
అంటే మీ పరిస్థితులు బాగలేవు బస్సులల్లా.
బస్సులో బాగలేవు.
మాకు లేదు లైసెన్స్, వాళ్ళకు లైసెన్స్. ఇప్పుడు వాళ్ళ Revanthreddy వాళ్ళకి ఇచ్చిన లైసెన్స్ మాకు ఇయ్యలే. వాళ్ళు ఇప్పుడు పిరి బస్సు వాళ్ళకు, వాళ్ళు పిరి అయిపోయిన మొగోళ్ళు ఎంత మంచి మొగోడు అయినా కూడా పిల్లవాడు చూస్తాడు సీటు కాడ.
అంతేనా?
ఆ పిల్లవాడు చూసుడు ఎప్పుడు దిగుతే.
నీకు నీకు ఎన్ని ఎకరాలు ఉంది పొలము?
నాకు లేదు, నాకు లేదు.
నీకు లేదు, కౌలు చేస్తున్నావా?
కావులుకో కూలికో నాలుకో పోవుడే ఇప్పుడే అంతే.
అంతేనా? ఎట్లా మంచి మంచిగా ఉందా మరి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సార్ది?
రే రెండు సార్లు ఏం లేదు, అది లెక్క కాదు, అది పద్ధతి కాదు, పద్ధతి కాదు అది.
అగో
పద్ధతి కాదు అది. ఏం పద్ధతి ఉన్నది? ఇక చూడు ఏమున్నది, వడ్లకు రేటు లేదా, అది లేదా, ఇది లేదా, ఏది లేదా. ఒక కాలువలు లేవు, నీరుడు మొత్తం కాలువ.
ఈ సంవత్సరం కాలువ ఇయ్యలే.
ఆయన ఎక్క ముందుకు నీళ్లు ఆరిపోయి పొలాలు పొరిగిపోతామంటే బంద్ చేసిండ్రు.
అప్పుడు అప్పుడు ఎట్లుండే గత గత ప్రభుత్వంలో?
అప్పుడు బాగుండే.
అంటే ఏ విధంగా?
ఏమిందాక ఎక్కడ చూసినా నీళ్ళే, నీరే. ఈ నీళ్ళు ఇత్తరని అంతా పోయిన గతంలో అంతా అచ్చకట్టిన పొలం. ఇప్పుడు ఏ గతంలో ఇప్పుడు అట్నే ఉన్నది, ఎండిపోయింది. ఇగో నాలుగు ఎకరాలు పెట్టింది అగో, మొత్తం ఎండిపోయింది అగో.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సంవత్సరాలు మీరు మంచిగానే పండించుకున్నారు
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంచిగా పండించినాం. ఈ సంవత్సరమే పత్తులు పోయినాయి, వరి పంటలు పోయినాయి, అన్నీ పోయినాయి.
అంతేనా?
ఇది అదే పద్ధతి కాదు, ఆయన చేసి Revanthreddy చేసేది పద్ధతి కాదు ఇది.
ఆ ఒడ్లు అమ్మినవి కూడా అన్నీ ఉంటాయి,
అది
ఓకే.
అంతనే ఉంటాయి.
అది
ఆ ఒడ్లకు గొంతులు లేవు.
ఇప్పుడు Revanthreddy సార్ అన్నట్టుగా మళ్ళీ Revanthreddy సార్ని మళ్ళీ మీరు గెలిపించబోతున్నారు జనాలు మళ్ళీ.
ఇంకా గెలిపించలేక అది ఇంకా గెలిపియం, ఇంకా గెలిపించేది లేదు.
ఇంకా వాడినా చెప్పులు తీసుకొస్తామని
అన్ని చేస్తు అన్ని చేస్తున్నాడు.
ఏం చేసిండు మాకు? ఏం చేసిండు? మూటలన్నీ అటే పోతాయి, మూటలన్నీ అటే పోతాయి, ఢిల్లీకి పోతాయి మూటలు.
ఎటు ఢిల్లీకి
ఇక్కడ ఉంటా రాహుల్ గాంధీ దగ్గర ఢిల్లీకే పోతాయి మూటలు.
రాహుల్ గాంధీ దగ్గరికి.
ఇక్కడ ఏం లేదు, ఇక్కడ తీసుకుపోయి అక్కడ వాడతాయి కూడా.
ప్రభుత్వం అంతా ఒకటే కానీ కాకపోతే రియల్.
అంటే ఇప్పుడు మీరు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు లబ్ధి పొందిలా? KCR నుండి ఒక రైతుగా లబ్ధి పొందిల్లు అంతేనా?
పొందినాం, పొందినాం, బాగుండే. యారొక్కళ్ళు అమ్మడతాడ నాలుగు గుడిసెలు ఉన్న కూడా వాళ్ళకి ట్యాంక్ వేసిండు. ఆ గుట్టలకి లోయలకి తీసుకుపోయి ఇప్పుడు ఏ ట్యాంక్ పెట్టిండు ఆయన?
అంతేనా?
ఏం లేదు. నాలుగు గుడిసెలు ఉన్నా కూడా వాళ్ళు అమ్మడో ట్యాంక్ వేసిండు. వాళ్ళు అమ్మడితే గుట్టలు పల్లెలు పట్టుకొని చెట్ల పని ఉంటాడు, వానికి ట్యాంక్ వేసిండు. ఇంకా బావి కాంచెలు మనం తోడుకొని నాలుగు పైపులు వేసుకున్నాడు. ఇప్పుడు మనకు పైసలు లేవు. రేవంత్ రెడ్డికి ఆయన ఆయన గంత మంచిగా చేసిండు ఆయన KCR.
KCR. Okay okay.
చూడు ఇంటింటికి నల్ల పెట్టించిండు.
అంటే జనాలు మళ్ళీ నమ్మేటట్టు ఉన్నారా Revanthreddy సార్ని?
నమ్మేటట్టు లేదు. ఇక నమ్మేట ఇప్పటికే పోయి పుడికల పడ్డాం
ఊర్లో ఊర్లో అనుకుంటారు అట్లా అంతేనా?
అనుకుంటాను, లెక్కతోటి అనుకుంటాను ఇక.